మా చిన్నార బావ అయితే చెట్టు అయితే ఎక్కుతున్నాడు చూడండి, చాలా పెద్ద చెట్టే.
అది కూడా తీసి
ఈ సీజన్లో ఇవైతే మంచిగా ఉంటాయన్నమాట తినడానికి. మరి కాసేపట్లో వర్షం కూడా పడేలా ఉంది ఇక్కడ. ఏం కాలుతుందిరా ఈ మేక అంతా కూడాను.
అంతే.
చాలా బా
బామర్ది మేక మాంసం బామర్ది.
వడ్డించు బా,
గ్రిల్ చేసినటువంటి మేక మాంసం అయితే తింటున్నాను నేను ఇప్పుడు.
తిరుగులేదు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాము. ఈ మన Forest cooking ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మాకు Araku tribal culture YouTube channel అయితే చూసే ఉంటారు. ఇదైతే మన కొత్త ఛానల్. ఈ ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఒక మంచి పచ్చటి ప్రకృతిలోని మంచి మంచి వంటకాలు అయితే మాకు తెలియని వంటకాలన్నీ కూడా మీకైతే చేసి చూపిస్తూ ఉంటాము. ఇకపై వచ్చే వంటకాలన్నీ కూడాను ఒక మంచి ప్రకృతిలోనే వంటకాలు అయితే ఉంటాయి అనమాట. మీకైతే నచ్చుతాయి. మన ఏటీసీ యూట్యూబ్ ఛానల్లోని మా గిరిజన వంటకాలతో పాటుగాని ఈ వంటకాలు కూడాను చాలా మంచిగా ఆదరించారు. అట్లానే మీరు కూడాను మాకు కామెంట్స్ అయితే పెడతా ఉంటారు. రాజు బ్రో, రామ్ బ్రో ఇట్లాంటివి కూడా ట్రై చేయండి, ఈ వంటకాలు కూడా ట్రై చేయండి అనేసి పెడతా ఉంటారు కదా. ఇప్పుడైతే మీరు ఇంకా స్టార్ట్ చేయండి, కామెంట్స్ అన్నీ కూడా మాకు పెట్టండి. వాటిని తీసుకుని మేమైతే మేము కూడా ఎక్స్పెరిమెంట్ లాగా మేము ట్రై చేస్తూ ఉంటాం అనమాట. మాకు కొత్త ఇట్లాంటి వంటకాలన్నీ కూడా మాకు కూడా రావు కాబట్టి ఈ యొక్క కొత్త ఛానల్లో రాబోయే వీడియోస్ అన్నీ కూడాను ఈ వంటకాలు అయితే ఉంటాయి అనమాట. చూద్దాం ఏ విధంగా ఉంటుందో ఇదంతా కూడాను. మాకు ఏటీసీలో మాకు మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో ఈ కొత్త ఛానల్ని కూడా మాకు ఆ విధంగానే సపోర్ట్ అందిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రగాఢంగా మేము విశ్వసిస్తూ ఉన్నాం. మన ఏటీసీ ఛానల్లో అక్కడ వచ్చే కంటెంట్ అనేది అక్కడ వస్తూనే ఉంటుంది. కాకుండా అక్కడ వంటల వీడియోస్ అయితే రావు. ఈ కొత్త ఛానల్లోనే మాత్రమే ఈ వంట వీడియోస్ అన్ని కూడా వస్తాయి. ఈ కొత్త సంవత్సరంలోని మొదటి రోజున మంచి గ్రిల్తో స్టార్ట్ చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అట్లానే ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ చా అదే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా చూడాలనుకుంటే మన Forest cooking channel ఈ యొక్క కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మనము చాలా దూరం అయితే నడవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు మనం స్టార్ట్ అవుదాం.
ఏటి బా ఈరోజు రెండు రకం వాతావరణం చేస్తుంది మళ్ళీ.
వర్షం వస్తుందేమో రాజు మళ్ళీ.
అవును, అది అలా చేస్తుంది, మళ్ళీ వర్షం వస్తుంది.
ఈ మూడు రోజుల నుంచి వర్షం అయితే లేదు కదా, మళ్ళీ స్టార్ట్ అయిపోతుందేమో అని.
లేదు
ఈ చెట్టు అయితే బాగుంది రాజు కదా.
లేదంటే గొడుగులా తిరిగి తిరిగినట్టుగా ఉంది, ఇది తయారైనట్టు
చూడండి ఇదిగో ఈ చెట్టు అయితే మాత్రం చాలా బాగుంది. కిందకే ఆనుకోవచ్చు అనమాట. ఇదిగో కిందకే ఉంది వేగిస చెట్టు ఇది.
బాగుంది చెట్టు అయితే.
ఇదంతా కూడా చూడండి ఇదిగో.
మన భాషలో అయితే వెంకస అంటాం కదా, వెంకస వెంకస కొండ భాషలో.
ఏటి రాజు? అవును, వెంగస అంటాం మనం మన కొండ భాషలో. ఇదైతే జర్రిపళ్ళ చెట్టు. వేసవిలో మంచిగా పళ్ళు అయితే వస్తాయన్నమాట. మన ఛానల్లో వీడియో కూడా ఉంటుంది, అరకు ట్రైబల్ కల్చర్ అని యూట్యూబ్ ఛానల్లో ఒకసారి చూడండి. చాలా మంచి పళ్ళు.
బామర్ది మనం పై అంటే గిల్లి చేసేది ఆ పైకి వెళ్దాం బామర్ది. కొండలు కొండలు బాగున్నాయి బామర్ది, పైకి వెళ్తేనే బాగున్నాయి.
పైకి వెళ్దాం బా. అవునరా, చాలా మంచిగా కనిపిస్తున్నారు రాజు.
పెద్ద పెద్ద కొండలు మంచిగా ఉన్నాయి.
పెద్ద కొండలు, ఎటు చూసినా కూడాను మంచిగా గ్రీనరీగా కనిపిస్తుందిరా.
అవునవును.
ఇలాగ వెళ్దాం బామర్ది, ఇలాగ పైకి కదా.
అలాగే బా.
రాబోయిందాక ఉసిరికాయలు అని అన్నాం కదా, ఇక్కడ ఉన్న ఈ చెట్టు దగ్గర మంచిగా ఉన్నాయి.
అవునరా, ఇక్కడ మంచిగా ఉన్నాయి. ఒరే పైన మంచిగా ఉన్నాయి రాజు.
కింద చెట్టుకు చూడు, ఆకులు మొత్తం లారిపోయి అక్కడ ఉసిరికాయలు అయితే కనిపిస్తున్నాయి మంచిగా.
అవును, ఎక్కుతావు బా?
నేను ఎక్కుతాను బామర్ది, ఎక్కుతాను బామర్ది.
ఎక్కువ మొత్తానికి నీళ్ళతో నింపేద్దాం.
పులుపుతో నింపేద్దాం, వగరుతో నింపేద్దాం కడుపంతా కూడాను. అంతే.
చూస్తుంటేనే మంచిగా ఉన్నాయి బామర్ది.
మా అడవుల్లో వచ్చిన తర్వాత మాకైతే ఇట్లాంటివి మంచిగా కనిపిస్తూ ఉంటాయి.
ఇచ్చేనా
మేమైతే ఏరుకుని చక్కగా తింటూ ఉంటాం అనమాట.
జాగ్రత్త పట్టుకో.
ఈ ఉసిరికాయలు తిన్న తర్వాత వాటర్ తాగితే చాలా తీపిగా అనిపిస్తుంది అనమాట, స్వీట్గా అనిపిస్తుంది.
పెద్ద పెద్దగా ఉన్నాయి బా ఉసిరికాయలను కూడా చూడు, ఇది
అవునరా, ఇవ్వండిరా చూపిద్దాం. అబ్బా ఎంత తాజాగా ఉన్నాయిరా.
చాలా బాగున్నాయి,
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఈ సీజన్లో ఇవైతే మంచిగా ఉంటాయన్నమాట తినడానికి, మరీ అంత వగరుగా ఉండవు కదరా.
అంటే ముదిరిపోయాయి కదా బామర్ది, వగరుగా ఉండవు, తీపగా ఉంటాయి.
అవును, బాగా ముదిరిపోయాయి, తిందాం.
ఎలాగున్నాయి బామర్ది?
పుల్ల పుల్లగా వగరు వగరుగా, మరినంత కాదు, తినచ్చు.
బాగున్నాయి.
ఇప్పుడు ఇవ్వండిరా can water, తాగిస్తాను.
ఈ కొండలు ఎప్పుడైనా సరే భలేగా ఉంటాయి బా, వర్షాకాలంలో కానీ ఈ యొక్క శీతాకాలంలో కానీ చాలా బాగుంటాయి.
ఎప్పుడు పచ్చదనంగానే ఉంటాయి కదా రాజు.
చాలా బాగున్నాయి.
మా కరిలక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. ఏది జానిగాడేట్రా రే మీ ఆయన
వెనకాల రెస్ట్ తీసుకుంటున్నాడు, ఇదిగో
వెనుకున్నాడు బామర్ది.
ఇది ఇక్కడ ఉన్నాడు.
పాపం.
మొత్తానికైతే వీళ్ళకి చెమటలు పడుతున్నాయి,
ఇక్కడ వాటర్ ఏం లేదు కదా, ఇవి మామూలు స్నానం చేయాలన్నా ములగాలన్నా సరే ఆ వేడికి అయిపోతున్నారు వీళ్ళు ఇంకా.
అందుకని చెప్పి ఇబ్బంది పడుతున్నారా. కానీ వీటికి బాగా అలవాటే, మా కొండ ప్రాంతాల్లో మంచిగా తిరుగుతాయి మాతో పాటు.
ఇవేటంటే వేట కుక్కలు కదా బా, తిరిగి తిరిగి బాగా అలవాటు.
అవును. What is this bro?
I don't know bro.
రాక్షస గుళ్ళ. పూర్వ రోజుల్లో మనుషులు చచ్చిపోతే రాక్షస గూళ్ళు అని చెప్పి లోపల మనుషుల్ని పెట్టి వాటిని పెద్ద కోటల్లో కట్టేవారు, అదే పిరమిడ్స్లానే.
అమ్మా పిరమిడ్స్
బామర్ది చెట్టు పైన కొమ్మ ఎండిపోయి ఉంది బామర్ది, తీద్దాం బామర్ది.
సరే బా, పదబా.
అల్లా పైన ఒక కొమ్మ కూడా ఉందన్న శివార్న,
అవును రాజు,
మా చిన్నార బావ అయితే చెట్టు అయితే ఎక్కుతున్నాడు చూడండి, చాలా పెద్ద చెట్టే.
అది కూడా తీసి
మామూలు అయితే సింపుల్గా ఎక్కేస్తారు, ఎందుకంటే మామూలుకి బాగా అలవాటు అనమాట. మేమైతే పచ్చికర్రలు అయితే మళ్ళీ తీయట్లేదు, మళ్ళీ మీరు కామెంట్స్ అయితే పెడతారు. బావ జాగ్రత్త, మెల్లగా తీసుకో.
మెల్లగానే నరుకుతున్నాను బామర్ది.
చూడండి ఎంత ఇదిలో కనిపిస్తుంది అనేది.
బామర్ది రెడీ పడిపోతుంది.
పడదే బా,
బావ ఈరోజు గ్రిల్ చేస్తున్నాం కనుక కర్రలు అనేవి చాలా ఎక్కువ కావాలి బా, చాలా టైం కూడా తీసుకుంటుంది. ఇంకా ఈ మధ్య కొండ చూడు బా, సినిమాలో ఉండే గ్రాఫిక్స్లో కనిపిస్తుంది ఇది. ఫ్రెండ్స్ పైకి అయితే వస్తాము ఈ యొక్క ప్లేస్ దగ్గర అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది. కొద్దిగా మంచిగా ఉన్న ప్లేస్ చూసుకొని మనం అక్కడ ఈరోజు గ్రిల్ అయితే చేద్దాము
బాగుండడం కాదు కానీ రాజు, పొగలు వచ్చేసారా
బావా. ఆ కింద నుంచి పైకి రావడానికి అయిపోయింది కదా మనకి.
అమ్మ, మామూలుగా లేదు ఈ యొక్క కొండ ఎక్కేది. ఇదంతా కూడాను చెమట అంతా కూడా బయటకు వచ్చింది దెబ్బకి, రక్తం అంతా కూడా చెమట అయిపోయింది ఏటో. ఇది చూస్తుంటే నాకు కంగువ గుర్తొస్తుంది అనమాట. కంగువలోని విలన్ ఉంటాడు కదా రాజు, ఆ విలన్ యొక్క చైర్ అనేది ఇట్లనే ఉంటుంది రా, సింహాసనము.
అవునవును,
పశువుల కాపర్లు ఒక చైర్లో ఏర్పాటు చేశారనమాట. కిందనైతే ఒక రాయి అయితే ఉంది ఇక్కడ కూర్చోడానికి. ఇక్కడ కూర్చొని పశువులు అయితే అక్కడ మేస్తూ ఉంటాయి, ఇక్కడ కూర్చొని వాటిని గమనిస్తూ ఉండొచ్చు అనమాట. బాగుంది ఇది. ఇక్కడ ఈరోజు మనము ఈ యొక్క గోట్ గ్రిల్ అయితే చేయబోతున్నాం. చాలా బాగుంటుంది ఇక్కడైతే. వెనకాల కొండలు, ఇదంతా ప్రకృతి, ఆ చల్లదనం. మరి కాసేపట్లో వర్షం కూడా పడేలా ఉంది ఇక్కడ.
ఈ దీనిపైన ఇంకో రాయి పెడదాం, కొద్దిగా పెద్దది వచ్చేది. ఆ కింద ఒక రెండు మూడు రాళ్ళు పెట్టేసి హైట్ పెంచుదాం.
ఇక్కడ పెంచుదాం ఇలాగా, సరిపోతుంది.
పెంచుదాం, మధ్యలో మంట పెట్టిద్దాం
మంట పెట్టి పైన అది పెట్టేద్దాం.
గ్రిల్. ఫ్రెండ్స్ ఆ కిందన ఆ యొక్క గ్రిల్ చేయడానికి ఎత్తు పెంచడం కోసం ఈ యొక్క రాయి అయితే తీసుకెళ్తున్నాం మేము.
జాగ్రత్తనా, మీదకి వస్తుంది, తీసుకొని జాగ్రత్తగా పెట్టండి. అలా ఇది చేస్తుంటారు కుట్టి చేసుకైతేనే తొందర తీసుకెళ్దాం. కింద నుంచి ఏమంచి ఎత్తు పెంచాలి మాకు, పైన అయితే రాయి ఉంది.
ఇట్లాంటి బండరాళ్ళు చాలా బరువుగా ఉంటాయి. చూడడానికి ఇవి తేలికలా కనిపిస్తాయి కానీ చాలా బరువుగా ఉంటాయి.
ఓకేనా?
ఓకే లేపండి కొద్దిగా,
వర్షాకాలంలో ఇంకా బరువుకిపోతాయి.
అయ్య బాబాయ్, ఇంకా ఇటు రావాలి ఇది.
ఈ మూల కొద్దిగా అట్లాగండి అన్న, ఇది అట్లాగన్నా. ఓకే ఎత్తండి రా
జాగ్రత్త, మెల్లగా మెల్లగా,
నేను ఎత్తలేకపోతున్నానబ్బా. శైలు
చేతులు జాగ్రత్త.
సీనా, జాగ్రత్త సీనా.
ఓకేనా?
ఓకే
ఓకే హైట్ సరిపోద్ది అంటారా?
సరిపోద్ది రాజు. రాయి చిన్నది పెట్టాను ఇక్కడ కిందకి.
ఓకే
చూడు, ఇది సరిపోద్దా?
సరే, ఇక్కడ లేదు లేదు కొద్దిగా పెద్దది కావాలి రాయి.
ఇలా ఇలా పెట్టు రాజు.
ఫ్రెండ్స్, మంట అయితే వెలిగింది. ఇప్పుడైతే మసాలా అయితే మనం కలుపుకుందాము ఈరోజు మనం తయారు చేసుకునేటువంటి గ్రిల్ కోసము. రాజు, కారం ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలరా?
కొద్దిగా కారంగా ఉండండి బా,
ఎక్కువ పెట్టు బా.
మామూలుగా ఉండదా?
బాగుంటుందా? చూడు గాలి చేస్తుంది పైకి వస్తుంది, కంటి మీద కానీ తీసుకొస్తుంది.
ఒరే గాలి వస్తుందిరా, కంటికి పడిందంటే ఇంకా చుక్కలే మనకి. ఇంకా ధనియాల పొడి అయితే కలుపుతున్నాం దీంట్లో.
ధనియాలు
ధనియాల పొడి కలిపేసాం. తర్వాతనేమో గరం మసాలా,
సరిపోద్దా బా ఇవాళ?
ఇది ఎక్కడ వెళ్ళిపోయింది ఇటురా.
రే నేనున్నా బ్రో.
మొత్తం వేసేవా?
గరం మసాలా కలిపేసాం. తర్వాతనేమో ఉప్పు, సారీ ఇది ఇటుది పసుపు కూడా కలుపుతున్నాం కొద్దిగా, కొద్దిగా ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు కూడా కలుపుతున్నాం దీంట్లో.
పసుపు
ఈ కొండ ప్రాంతాల్లోనే మేము ఇట్లాంటివి తయారు చేస్తూ ఉంటాం కాబట్టి మాకు ఇట్లాంటి మసాలాలు అయితే మాకు అవసరం అవుతుంటాయి. సంతోష్ అన్న అయితే ఇవి పంపించాడు అనమాట, మన సబ్స్క్రైబర్ అన్న, చాలా మంచి అతను అన్న.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియోలో అయితే వాడుతాం కదా బా.
అవును చూడండి, ఇదిగో ఇదంతా కూడాను గ్రిల్ చేసుకోవడానికి కోసం అనమాట, చాలా బాగుంటుంది.
మా తీయగానే మంచి సువాసన వచ్చింది బా,
అవును
బాగుంది.
ఇది కలిపేద్దాం. అల్లం వెల్లుల్లి ముద్దు కూడా దీంట్లో కలుపుతున్నాము. ఇదే మంచి టేస్ట్ అయితే వస్తుంది కదరా దీన్ని బట్టి.
దాన్ని బట్టి బా
ఘాటు కోసం మిరియాల పొడి కూడా కలుపుతున్నాం. ఇది చూస్తే నాకు ఇసుకలా కనిపిస్తుంది.
సముద్రపు ఎడారులు ఉంటాయి కదా బా.
జీర పొడి కూడా కలుపుతున్నాం దీంట్లో. దీంట్లో కొద్దిగా ఆవాల నూనె కూడా దీంట్లో కలుపుతున్నాము, వంటకు ఇది ఉపయోగించే ఆవాల నూనె అనమాట. ఇప్పుడు శుభ్రంగా కలిపేద్దాం. ఇదంతా కూడాను మ్యారినేషన్ కోసం అనమాట. దీంట్లోనే కొద్దిగా నిమ్మకాయ కూడా పిండాలి, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి అది ఉండాల్సిందే. నిమ్మకాయ కూడా పిండుదాం.
ఏది బా?
తీసురా, ఇంకా రెండు తీసురా రాజు. ఈ Tandoori మసాలాని బయటికి తీసుకున్నాం కదా, దానికంటే మనం సొంతంగా అన్ని దినుసులు కలిపి తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మేము అట్లా చేసుకుంటాం, అది చాలా తక్కువనే వాడతాం, లైట్ లైట్గా అనమాట.
బా ఇప్పుడు వరకు మనం ఎప్పుడు ట్రై చేయలేదు కదా, చాలామంది అడిగారు కానీ ఏదో చిన్న చిన్నవి తీసుకొచ్చి ట్రై చేసాం కానీ కోళ్ళు
కోళ్ళు ఇట్లాంటివి అయితే ట్రై చేసాం కానీ ఈ మేకలు అయితే ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ఎట్లా ఉంటుందో.
ఈ చల్లటి వాతావరణంలో ఈ కొండల నడుమ పచ్చని ప్రకృతిలో ఈ విధంగా చేస్తుంటే చాలా బాగుంది. తింటా అదే చేసిన తర్వాత తింటున్నప్పుడు కూడా ఏ విధంగా ఉంటుందో పంచుకుంటాం మీతో.
మా వీడియోస్ చూస్తున్న మీరైతే కామెంట్స్ అయితే పెట్టండి. మీ కామెంట్స్ని బట్టి మేము రాబోయేటువంటి రోజుల్లో అయితే మంచి మంచి వంటకాలు అయితే అట్లానే మేము ఎప్పుడు ట్రై చేయండి కూడాను మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాము.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను వీటిని బ్రష్లుగా అయితే తయారు చేస్తున్నాను. దేనికి వాడతాం అనేది తర్వాత మీకు చూపిస్తాము, చెప్తాము కూడాను. ఇగో ఈ రాయి పైన అయితే ఈ విధంగా పెట్టి కొడుతున్నాను నేను. చేసుకుందాం కొద్దిగా మనకు సాఫ్ట్గా వచ్చేలాగా.
ఫ్రెండ్స్, మనం పెట్టుకున్న కర్రలు అయితే నిప్పులుగా రెడీ అయిపోయాయి. ఈ రెండు పక్కల మనం రాళ్ళు పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న మేక అయితే తెచ్చుకొని కాల్చుకుందాం.
చూడుబా, ఎక్కువ దగ్గరికి అయిపోయింది అటు.
దగ్గరికి అయిపోవడం కాదు, ఇట్లా ఉండనా
అలాగుండని
సెగ తగులుతుందా?
తగులుతుంది తగులుతుంది,
ఓకే, కాదు సరిపోద్దేమో అనుకుంటున్నా.
సరిపోద్దా? హీట్ అయినట్టుంది.
సరిపోద్ది.
తగులుతుంది తగులుతుంది తగులుతుంది.
మరీ కిందకైనా సరే ఇంకా ఇదైపోద్ది.
కింద నుంచి ఈ యొక్క మంట మాత్రం ఆ వేడి మామూలుగా లేదు, చాలా హెవీగానే వస్తుంది. చెప్పాలంటే గ్యాస్లన్నీ ఉంది అది పరిస్థితి. ఇక్కడ కాసేపు నిలబడితే అది ఆ సెగాని తగులుతుంది, దాని చాలా గట్టిగానే ఉంది.
చాలా గట్టిగా తగులుతుంది బా, చర్మం మొత్తం ఇంకా మంట వచ్చేలాగా
ఇదంతా కూడాను ఈ నిప్పులు వేడి వల్లనే ఇదంతా కూడా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత లైట్ లైట్గా దానిపైన మనం నూనె పూసుకుంటూనే అదంతా కూడా కాల్చుకోవాలి.
కాల్చుకోవాలి.
మీరు ఇప్పటి వరకు యూట్యూబ్లలో ఏదో స్టాండ్స్ పెట్టి ఇదంతా కాల్చేది చూసి ఉంటారు. మొదటిసారి ఇట్లా రాళ్లతో ఆధారం చేసుకుని ఇట్లా కాల్చేది అయితే మన ఛానల్లో మన వీడియోనే మీరు చూసి ఉంటారేమో. అదే మీరు చూసింటే మాత్రం కామెంట్ చేయండి.
అది కూడాను ఈ వెదురు బొంగుతో కాల్చడము.
అవును ఫ్రెండ్స్, మేము ఈ యొక్క గ్రిల్ పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. మంచిగా కాలుతుంది చూడండి ఒకసారి కిందన, చూడడానికి నోరూరిపోతుంది. అలానే మంచిగా వాసన కూడా కొడుతుంది. ఈ యొక్క
మంచిగా మసాలా రాసాం కదా బా, అందుకని చెప్పి కాలుతున్నప్పుడు మంచిగా వాసన అయితే వస్తుంది.
అవును,
దీనిపైన ఈ విధంగా మంచిగా నూనె అయితే రాస్తున్నాము.
నూనె రాయకుంటే ఇదంతా కూడా మాడిపోతుంది ఆ వేడి వల్ల, సెగ వల్ల. అందుకని చెప్పి నూనె అయితే పూసుకుంటూనే ఇట్లా కాల్చుతున్నాం అనమాట ఇదంతా కూడాను.
ఇందాక చేసాం కదా ఈ బ్రష్లు అయితే కనుక దీనికోసం అనమాట ఈ విధంగా నూనె దానిపైన పూయడానికి.
తిప్పుబా తిప్పుబా ఒకసారి చూపించు మనల్ని. ఇక్కడ చూసారా కొద్దిగా ఆయిల్ లేకపోవడం వల్ల ఇదైపోయింది. ఇది అంటే ఎక్కువ సెగ తగిలింది. ఆయిల్ లేకపోవడం ఒకటి, ఎక్కువ హీట్ ఎక్కిన కూడాను ఇది కాలిపోతుంది అనమాట.
చూడుబా మెడకాయ దగ్గర తలకాయ దగ్గర
అక్కడ నుంచి నూనె పడుతుంది కదా, ఆ నూనె దానివల్ల మళ్ళీ మంట పుడుతుంది. ఇది హోమంలోని మనం పెడుతుండే కదా ఆయిల్ లాగా అట్లా.
సేమ్ అలానే అవుతుంది కదా.
ఏం కాలుతుందిరా ఈ మేక అంతా కూడాను.
ఫ్రెండ్స్ ఈ యొక్క మేక గ్రిల్ అయితే మొత్తం పూర్తి కూడా అయిపోయింది చూడండి. పైన అయితే ఈ విధంగా ఉంది, కిందనేమించి కూర అయితే వంట అవుతుంది. ఏం కూర చెప్పు బాబు మన వాళ్ళకి.
తలకాయ కూర మరి
బా ఏం వాసన వస్తుంది బ్రో. ఓయ్, ఒక పక్క Mutton grill, ఇంకో పక్క నుంచి మేక తలకాయ కూర. బా
దించేరాజు ఇది. దీనికి ఇప్పుడు ఏం చేద్దామంటే లైట్గా ఇది కొంచెం చల్లగైంది, ఆలివ్ ఆయిల్ ఇట్లా పెట్టి లైట్గా మనం మళ్ళీ గ్రిల్ చేసుకుంటాం. మనం చికెన్ కాల్చుకున్నప్పుడు కూడా చూడరాజు దీనిపైన ఇట్లాగా చేసుకున్నాము.
అవునవును మంచి టేస్ట్ వచ్చింది.
రాజు ఉందా నీ పొట్లం?
అవునా
ఏంటి బాబు ఇట్లా చేసారు?
నీ పొట్లం బామరిది తమ్ముడు అలాగే ఇప్పు బామరిది
ఇది ఇట్లా ఇప్పాలా? ఓకే ఓకే బాగుందమ్మా.
ఓకే సెటప్ బాగుంది బ్రో.
ఇది చూసారుగా బాగుంది కొత్తగా.
బామరిది తలకాయ కూర వడ్డిస్తున్నాను బామరిది.
వడ్డించు బా.
మంచిగా కనిపిస్తుంది. మా గరిట ఏమో అది ఎక్కడికి వెళ్ళిపోయింది తెలియట్లేదు, అది ఎక్కడ పెట్టామో తెలియదు, దానివల్ల ఇదైపోయింది అనమాట. అది ఎక్కడో కనిపించకుండా పోయింది.
అంతే వేసుకో, ఇవి కూడాను
చాలా బా. ఏంటి నిమ్మకాయలు రా
వేసుకో.
వేసుకోండి వేసుకోండి.
బామర్ది మేక మాంసం బామర్ది.
వడ్డించు బా.
మంచిగా ఉడికింది అన్నీ కూడాను ముక్కలే.
రాజు
ఆ యొక్క దుమ్ములన్నీ కూడాను పక్కన పెట్టామన్నమాట. చాలా చాలనా మనల్ని అందరికీ ఇవ్వాలగా తినండి.
ఏట్రా ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో ఇట్లాంటివి తింటుంటే అదొక
ఆనందం అనాలా
చూడండి, ఇది ఇట్లా ఎవరైనా తింటారా? మేము తింటాం అనమాట. ఇది మనం కాల్చుకున్న మేక మాంసం గ్రిల్లెడ్ అనమాట.
బావా. నేను ముందుగా ఈ యొక్క తలకాయ కూరతో
నేను ఫస్ట్ నిమ్మకాయ పిండుకుంటా.
నేను కూడా పండుకుంటాను.
అన్న, తలకాయ కూర మాత్రం చాలా బాగా వండారు, మంచిగా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది బా.
తలకాయ కూర అయితే చాలా బాగా వచ్చింది, ఆ గ్రేవీ అయితే చాలా బాగుంది. దుమ్ములు కూడా వేరు చేసాడు బాగా మంచిగా. ఒకసారి మేక మాంసం ట్రై చేద్దాం, గ్రిల్ చేసుకున్నది. మెత్తగా ఉంది మాంసం,
ఆహా ఏమి రుచి, బాగుందా?
సూపర్ బ్రా,
ఇవాళ తిన్నాను. ఇదిగో నేను డైరెక్ట్ చిన్న రవ్వ అయితే ముక్క ఇచ్చి ముక్క తీసుకున్నాను నేను. ఎలా ఉందో తిందాం ఒకసారి. గ్రిల్ చేసినటువంటి మేక మాంసం అయితే తింటున్నాను నేను ఇప్పుడు.
తిరుగులేదు. ఒకసారి ట్రై చేయి చెప్తాం.
అమ్మా
ఇది తెగట్లేదు రాజు, నోరు ఊరిపోతుంది నాకు.
అమ్మా
నేను ఇప్పుడు తింటున్నాను బామర్ది.
స్టార్ట్ చేయబా.
బాబా, ఆ మసాలాలన్నీ కూడాను మంచిగా పట్టాయి బా. ఆ టేస్ట్ అయితే ఇంకేమని చెప్పగలను, ఆ టేస్ట్ని ఇంకా అదెంత పోల్చలేను నేనైతే.
మంచిగా
నిజంగా ఏదో వీడియో కోసం కాదు కానీ ఏదో హైప్ ఇవ్వడానికి మాట అయితే చెప్పట్లేదు, కానీ నిజంగా చాలా బాగుంది.
చాలా బాగుంది,
అమర్ది, ఇంకెప్పుడైనా ఇలాగ చేసుకుని తిందాం, చాలా బాగుంది.
నిజంగా చాలా బాగా ఉడికింది అండ్ టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అన్నట్టు. తర్వాత మనము దానిపైన ఆలివ్ ఆయిల్తో మనం ఇది చేసుకున్నాం కదా రాజు, ఇంకా టేస్ట్ అనేది ఇంకా మారింది.
సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, చెప్పడం కాదు కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తినేసి చెప్పండి ఒకసారి.
అవును, మీరు ట్రై చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఆలివ్ ఆయిల్ కూడాను దాంట్లో యాడ్ చేయండి, ఇంకా టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట, బాగుంటుంది.
తలకాయ కూర మాంసం కూడా చాలా బాగుంది బా.
మెత్తగా ఉడికింది బామర్ది. బామర్ది మంచిగా ఉంది బామర్ది, చాలా బాగుంది ఆ టేస్ట్.
టేస్టా?
నేను ఎప్పుడు తినలేదు బామర్ది, ఫస్ట్ టైం మంచిగా ఉంది బామర్ది, చాలా బాగా వచ్చింది.
నిమ్మకాయలాగా పిండుకొని ఇప్పుడు నోట్లో వేసుకొని ఏంటిది ఒక ఉల్లిపాయ,
ఓకే, భూతాల స్వర్గానికి వెళ్ళబోతున్నాను నేను ఇప్పుడు. నిమ్మకాయ పిండ అలానే ముంచి ఇదిగో ముక్క అయితే చేతికి పట్టుకున్నా.
ఏంటిది అంత ముక్కనే వామ్మ.
ఒకేసారి మిగేస్తావు ఏంటి?
లేదన్న తింటానులే.
ఈరోజు మీరు చూసి మా తిండి భయపడకండి, కొద్ది వైల్డ్గా తింటాం అనమాట ఇదంతా. అంటే ఈ ఫుడ్కి ఇట్లానే తినాలి, ఎప్పుడు దానికి ఒక ఇది ఉంటుంది అనమాట. మనం నార్మల్గా తిన్నాం అనుకోండి అది అంత బాగోదు. మేమైతే ఇట్లానే తింటాం, మీరు కొద్దిగా సర్దుకోండి, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది మీకు. కిందనే మైక్ ఉంది, ఆ తింటున్నప్పుడు అది సౌండ్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఏంటి రాము బ్రో ఎంత సౌండ్ వస్తుంది అంటారు మళ్ళీ. నాకు కొద్దిగా మనోళ్ళలాగా మెల్లగా తినడం రాదు, కొద్దిగా ఓపెన్గా తింటాను నేను, కొద్దిగా అర్థం అర్థం చేసుకోండి. ఈ గోటు గ్రిల్ మాత్రం అదిరిపోయిందే.
సూపర్. ఇంకా మనం ఇలా వెళ్ళి హోటల్లో తినా సరే ఇలాంటి ఫీల్ అయితే రాదు బా. ఇలాంటి కొండల్లో తినడం అద్భుతం అనుకోది చాలా.
అవును, ఇట్లా ప్రకృతిలో కూర్చొని తింటే అదో ఫీల్ రోజు.
పక్క నుంచి చల్లటి గాలి, వేడి వేడిగా ఈ మాంసం.
పక్కన ఈ నిప్పులు ఉన్నాయి కదా, ఆ నిప్పుల వల్ల లైట్గా హీట్ అనేది పుడుతుంది పక్క నుంచి. పైనుంచి మాత్రం మంచు పడుతుంది కదా, ఆ చల్లదనం అనేది తెలుస్తుంది. ఏంటి బా అట్లా కష్టపడిపోతున్నావు?
దుమ్ము కొద్దిగా ఉంది బామర్ది, అందుకోసం తినేద్దామనేసి.
ఇది సారు వైల్డ్ ఫైర్ అంటే
జాడ దొరుకుద్ది సార్ ఈ సరుకు, ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ మాత్రం దొరుకుద్ది.
దొరకదు. ఆపు బ్రో ఎక్కువైపోయింది అంటారు వాళ్ళు.
ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏ వీడియో అనేది కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ని బట్టి అది పాసిబుల్ అయితే కనుక ఆ వీడియో మీ ముందుకైతే తీసడానికి అయితే మేమైతే ప్రయత్నిస్తాము, మా సాయశక్తుల్ని బట్టి అనమాట. అది వెజ్జా నాన్ వెజ్ అనేది. సో కామెంట్స్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన కొత్త ఛానల్లో వచ్చే వీడియోస్ ఏ విధంగా ఉంటాయనేది కూడాను మీకైతే ఈ వీడియో బట్టి అర్థమై ఉంటుంది. బావా ఇలా ఇచ్చినా పర్లేదా?
తీసిరా మనకి ఇవన్నీ అలవాటే.
తీసుకో అయితే వికెట్ ఒకటి, అది వికెట్.
ఇది వికెట్సా?
ఇంకా ఇదిగో రెండో వికెట్ అవతల పక్క దాటించే
ఓకే, నల్లి బొక్కలు ట్రై చేద్దామమ్మా. చిన్నర బొక్క,
ఎవరు ఇచ్చే అటు. ఓరే నెక్స్ట్ వికెట్లను ఎవరు పట్టుకెళ్ళిపోయాడు ఇక్కడ?
చిన్నర బొక్క చూద్దాం.
విరాట్ కోహ్లీనా?
అవుట్ అయిపోయామో.
ఇదిగో మూడో వికెట్. ఎవరు నాలుగో వికెట్లు ఉండవు కుదరా నాకు బేట.
నీకు నీకు నీకుందా లేదా చూడు. ఉంటే నాలుగు కాలరా, నాలుగు జాయింట్స్ ఉండవురా. ఇప్పుడు మూడు పంచుకున్నావు.
అవునులే, మొత్తం మూడు మూడు ఆరు వికెట్లు ఉంటాయి కదా, వెతుకుతున్నా నాకు.
కిందకు ఉంటాయి తీయు. చూపి కనుక
అచ్చా లేదు బ్రో, అక్కడ కిందకున్నా ఉంది ఫ్రెండ్స్.
కిందకు ఉంటుందిరా.
నాకైతే కనుక వికెట్ దొరికేసిందే. చిదిగో
సరే దీన్ని ఎలా చేద్దాం?
బేట్లేదా?
ఉందానా? దీనికి ఇటు నుంచి ఇటు నుంచి కట్ చేసి లోపల ఉన్న నల్లి తీసేద్దాం.
రేటర్ ఎంత వైల్డ్ ఫైర్గా ఉన్నాం మనం ఈరోజు.
బాగుందబ్బా సరుకు, బాగుంది
ఏడు సార్ మాకు ఈరోజు ఫుడ్ పెట్టి చంపుతారా?
సరుకు బాగుంది కనుక తినమంటున్నా.
ఫ్రెండ్స్ మాంసం తిన్నాం కానీ ఈరోజు ఎక్కువైపోయింది మాంసం కూడాను. మాంసం కూడా ఎక్కువ తినకూడదు.
ఒరే ఏదైనా సరే లిమిట్గా తినాలి.
తిన్న తర్వాత డైలాగులు, తిన్న తర్వాత నీతి సూత్రాలు.
చేస్తూ మనం చెప్తాము అన్నీ ఇలాంటివి ఇలాంటివి చేసి చేసి మనం చెప్తాము అన్నీ.
అదే కదా,
తినే కొద్ది ఒదుగుండాలి, ఎదిగే కొద్ది ఒదుగుండాలి అంటారు కదా.
తినే కొద్దీ వద్దుకుండలేటరా. మరి రాజు దీనికి ఏదో చేయరా, దీని లోపల ఐదు ఉంటుంది అన్నావు కదా.
పెట్టిరిపోయి
ఎదిరేయడం కాదు, లోపల తిరిగిపోద్ది.
అలాగా తర్వాత తిందమా. నీ సరుకు బాగుంది కానీ ఈడ అంత డబ్బు పెట్టుకొని దేడున్నాడా?
ఇంతకీ ఏ సార్ గురించి మాట్లాడుతుండ్రా సారు?
అదే సారు ఆ నల్లి బొక్క గురించే మాట్లాడుతున్నాను.
నల్లి బొగల గురించి యుద్ధాలు జరిగినాయి సార్ ఓ మార్కులో.
అట్నా? అట్లే నాకు చెప్పాలి కదా మరి. నేను ఏ మూలకైనా అమ్మా వేసేస్తున్నారు సార్ నన్ను.
ఇట్లా పొడి చేసిండు సార్. నువ్వు భయపడ్డావు కదా సార్,
మరి ఉలిక్కి పడ్డాను సార్ నేను.
అంటే ఉలికి పడతావా?
అంటావా మామ, అంటావా ముక్క తింటావా మామ?
కళ్ళు తాగుతావు
నేను చెప్పాల్సినవన్నీ నీకు చెప్తే ఎలా బ్రో చెప్పు. తిన్నది కాస్త ఆపుతావా? నేను నీకు ఒకటి ఇస్తాను, దాన్ని చప్పరించు. కానీ ఇది ఒక బ్యాట్ అంటుకుంటావా లేకపోతే ఇంకేమనుకుంటున్నావా?
చప్పరించాల. ఇవేంటంటే పక్కటెముకలరా,
సైన్స్లో ఏమంటారు చెప్పలేదా?
దీన్ని ఉరపంజరం
ఎస్ ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, చెప్పాడు కదా మా వాడు అదే.
కాదురా. చేపల పులుసు ఎప్పుడు చేస్తారు మళ్ళీ మీ అడుగుతాం?
ఎప్పుడు చేశారు?
నెక్స్ట్ ఇయర్కి బా
మా ఈరోజు ఏం కూర వండుతామమ్మా?
మా
చేపల పులుసు.
ఆగు చెప్తాను.
మీ డైలాగులు అలా ఉంటాయి కదా, చెప్పురా నాకు, చెప్పురా.
మా మా ఈరోజు ఏం పులుసు చేస్తున్నావు?
చేపల పులుసు
అవునా? ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మేమైతే చేపల పులుసు అయితే చేస్తున్నాం ఈరోజు.
ఇది ఉడకలేదు ఫ్రెండ్స్. ఇలా మాట్లాడతారు కదరా మీరు. కాదు బా, వీళ్ళు చేపల కూర చూసేవా?
చూశాను బాబు,
ఎలా ఉంది బా?
బాగుందా చెప్పాను?
ఉడికిందమ్మా.
నేను పోతాను, నేను పోతాను,
దారెట్రా
అమ్మ ఈరోజే మా కూర్చోరా మా, కూర్చోమా కూర్చోమ్మా, సిగ్గుపడకమా, మాట్లాడమా, అందరు చూస్తారు అక్కడ.
కూర్చో.
దొరకనుగా చక్కగా వేసుకో మరి, నీ ఇష్టమే.
ఈరోజు ఏ కూర వండుతున్నామ్మా?
మేక గోట్ మటన్, మేక గోట్ మటన్ మటన్ కూర. ఇదిగో ఆడున్నాడు కదా గంగలంచనికి, ఆడికిచ్చేమి అట్ట.
ఇసిరేసారు
ఇదిగో సారు, చిన్నరా సారు పట్టుకోండి సారు, మీరు వద్దని నేను ఇచ్చేస్తాను. గురువు ఇదేటి గురువు
బా. తినండి బా, ఏ రోజు తింటాం, రేపు చచ్చిపోతాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుందాం రేపటికి.
ఏమో.
ఏ ఈడవాడు ఇట్లా తిన్నాడు, ఇంత భయంకరంగా, ఇంత పొడ బయట తీసుకొచ్చాడు.
అలాగే అలాగని చెప్పు
ఒరే కడుపు నొప్పి వస్తుందిరా.
బావా నేనైతే ఇప్పుడు తింటున్నాను. మనం మంచిగా కాల్చుకున్న మటన్ ఎలా ఉందో.
ముక్క బాగా ఉడికింది బా,
బాగుడికిందా?
బాగుంది.
టేస్ట్ ఎట్లా ఉంది? తీయగుంది.
టేస్ట్ అయితే మామూలుగా లేదు మరి, మసాలాలన్నీ గట్టిగా దట్టించాం కదా.
ఇదే అసలైన వైల్డ్ ఫైర్ రా. చూడు ఇది ఎలా తింటున్నారు ఇలా.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ యొక్క కొత్త ఛానల్లో మన యొక్క కొత్త వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి.
వాళ్ళకి ఏమనిపించలేదట.
చేసే మూడు చా మొత్తం తీసేస్తారయ్యా, ఇలాంటప్పుడు నేను ఎందుకు ఉండాలి చెప్పండి ఇక్కడ. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళే ముందు మనం పెట్టుకున్నటువంటి మంట అయితే ఆర్పేద్దాము.
ఏట్రా దీపావళి చేస్తున్నట్టున్నాడు.
బాగుంది.
ఫ్రెండ్స్ ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంటికైతే బయలుదేరాం. మామూలుగా లేదు, కిందనైతే మాత్రం ఈ రాళ్ళు కనిపించట్లేదు. పైగా ఏంటంటే మంచు పడి ఈ మొక్కలన్నీ కూడాను బాగా చల్లగున్నాయి, అవి ఒంటికి తగులుతున్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ మంచిగా ఉంది.
ఏట్రా రాజు భయంకరంగా ఉంది కదా.
భయంకరానికి భయంకరం రోజు నాకు అనిపించింది.
ఏంటి మన చిన్నర బాలు వెళ్ళిపోతున్నారా? కింది కిందికి ఉన్నారు ఉన్నారు ఇదిగో మన జానిగన్న కరలక్ష్మి
ఒరే వాళ్ళిద్దరు వస్తు వస్తున్నారు చూడు. సరే లక్ష్మి వచ్చిందా?
వచ్చింది. కరలక్ష్మి
లైట్ కొట్టండి చచ్చిపోతుంది.
ఓరే కెమెరాలు ఆడిది, ఇది లైట్ తీసుకురావచ్చు కదరా. చలి అయితే మామూలుగా లేదమ్మా.